హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఈ కొబ్బరి కారం రెండంటే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇంకా రెండు ముద్దలు ఆ రోజు ఎక్కువే తింటాము. ఎంతో సింపుల్గా ఉంది కదా, తప్పక ట్రై చేయండి. పచ్చి కొబ్బరి తురుము వన్ కప్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కారం two tablespoons, medium size onion ఒకటి. పచ్చి కొబ్బరిను ఇలా దీని సహాయంతో ఇలా తీసుకుందాం. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కారం రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, మీడియం సైజుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మూత మూసి పల్స్ మోడ్లో చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు, కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, మినప్పప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు. ముందుగా మిక్సీ చేసుకున్నది వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా వేయించుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువగా వేయించుకోవద్దు. ఈ కొబ్బరి కారం రెండంటే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా కొబ్బరి కారం వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. కలుపుతుంటే ఎంతమందికి నోట్ల నీళ్ళు ఊరుతున్నాయో చెప్పండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.